ఏప్రిల్ 27 ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. ఎందుకు అమావాస్య శక్తివంతమైనది? అమావాస్య రోజు ఏం చేయాలి? ఏం చేస్తే మన కష్టాలు పోయి సకల సౌఖ్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయో ఈ వీడియోలో చూద్దాం. చాలామంది అమావాస్య మంచిది కాదు అంటారు, కానీ అది నిజం కాదు. దేవతాశక్తుల అనుగ్రహం త్వరగా పొందాలి అంటే అమావాస్యను మించిన రోజు లేదు. ఈ ఏప్రిల్లో వచ్చే అమావాస్య ఆదివారం వస్తుంది కాబట్టి ఇంకా విశేషమైన రోజు. మనకు సమస్యలు తీరాలన్నా, జాతక దోషాలు తొలగిపోవాలన్నా అమావాస్యను చేసే పూజలు అద్భుతమైన శుభ ఫలితాలు ఇస్తాయి. అమావాస్య రోజుకు ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, అమావాస్య రోజు దేవతలు పితృదేవతలు కలిసి ఉంటారు. ఆ రోజు ఎవరైనా సరే జాతకంలో పితృదోషాల వల్ల కానీ పితృశాపాల వల్ల కానీ తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే అవన్నీ పోవడానికి అద్భుతమైన రెమెడీ అయితే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. పితృదోషాలు పితృశాపాలు ఉంటే పెళ్ళిళ్ళు ఆలస్యమవుతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయి, డబ్బు ఇంట్లో నిలవదు, ఇంట్లో మనశ్శాంతి ఉండదు. ఈ సమస్యలన్నిటికీ వంశపారపర్యంగా తరతరాలుగా వస్తున్న పితృశాపాలు దోషాలే కారణం. అవన్నీ పోగొట్టే శక్తి అమావాస్యకు మాత్రమే ఉంది. ఇంతకీ అమావాస్య రోజు ఏం చేయాలి? అమావాస్య రోజు 11 మందికి నిమ్మకాయ పులిహార పంచిపెట్టాలి. అలాగే అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. దాన్ని ద్వాదశ ఆదిత్య దీపం అంటారు. ఆ దీపం పెట్టడం వల్ల భయంకరమైన జాతక దోషాలు తొలగిపోతాయి. ఆ దీపం ఎలా పెట్టాలి అంటే, రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక మట్టి ప్రమిదలో 12 ఒత్తులు వేసి ఆవాల నూనె, అదే మస్టర్డ్ ఆయిల్ పోసి దీపం వెలిగించాలి. రావి చెట్టు చుట్టూ 12 ప్రదక్షిణలు చేయాలి. అలా చేస్తే పితృదోషాలు పితృశాపాలు తొలగిపోతాయి. అమావాస్యకి ఇంకొక ప్రత్యేకమైన విశిష్టత కూడా ఉందండి. అమావాస్య రోజునే సూర్యుడు ఆవిర్భవించిన రోజు, అంటే సూర్యుడు పుట్టినరోజు అన్నమాట. అందుకే అమావాస్య రోజున సూర్యుడికి ప్రత్యేకంగా ఆర్ఘ్యం ఇవ్వాలి. ఎలా ఇవ్వాలి అంటే, ఒక రాగి చెంబులో నీటిని తీసుకొని ఎర్రని పుష్పం ఒకటి వేసి అక్షింతలు, పసుపు, కుంకుమ ఉంటే కొంచెం కుంకుమ పువ్వు కూడా వేసి సూర్యుడిని 12 సార్లు తలుచుకుంటూ తూర్పు దిశగా తిరిగి నీటిని వదలాలి. అలా చేస్తే సూర్యుడి అనుగ్రహం పూర్తిగా ఉంటుంది. అమావాస్య రోజు చేయవలసిన ఇంకొక పని ఏంటి అంటే, లక్ష్మీ కటాక్షం అద్భుతంగా కలగాలి అనుకుంటే అమావాస్య రోజు లక్ష్మీ అమ్మవారిని ఆరాధించాలి. లక్ష్మీ అమ్మవారిని కుంకుమ గంధం పెట్టి ఎర్రని ఒత్తులతో దీపం వెలిగించాలి. ఎర్రని ఒత్తులు లేకపోతే ఆ ఒత్తులకే కొంచెం కుంకుమ అద్ది ఆ ఒత్తులతో దీపం పెట్టాలి. లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు ఒక గిన్నెలో నీరు పోసి నవధాన్యాలు అందులో ఉంచి అమ్మవారి పూజ అయిన తర్వాత నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఆ గిన్నెలో ఉన్న నవధాన్యాలను ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో చల్లాలి. కొన్ని రోజులకు ఆ నవధాన్యాలు మొలకలు వస్తాయి. ఆ మొలకలు ఆవుకి తినిపించాలి. ఇలా గాని చేస్తే లక్ష్మీ కటాక్షం అఖండంగా ఉంటుందండి.
దీనినే నవధాన్యాల పరిహారం అంటారు. తిరుగులేని అదృష్టం వస్తుంది. అమావాస్య రోజు ప్రత్యేకంగా చేయవలసిన పని ఇంకోటి ఉందండి. అమావాస్య రోజు ప్రదోషకాలంలో మన ఇంటికి గుమ్మడికాయతో కానీ కొబ్బరికాయ మీద కానీ కర్పూరం వెలిగించి దిష్టి తీసి ఇంటి ముందు కొడితే మనకి ఉన్న అన్ని రకాల నరదిష్టి, నరగోళ అన్నీ తొలగిపోతాయండి. ఆదివారం అమావాస్య రావడం చాలా ప్రత్యేకం. సో ఇటువంటి రోజును మీరు సద్వినియోగం చేసుకొని సకల శోభాలు కలుగుతాయని, కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.